Welcome to my YouTube channel Ramesh online. AP ప్రభుత్వం పెన్షనర్లకు ఇలా చేస్తే 11వ పిఆర్సీలో జరిగిన ఆర్థిక నష్టానికి నివారణ దొరుకుతుంది. ఏపీ ప్రభుత్వం మీద భారం ఉండదు. ఏపీ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం సూచన అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అయితే దీనికి సంబంధించినటువంటి విషయంలోకి వచ్చినట్లయితే 11వ పిఆర్సీలో 27% ఐఆర్ ప్రకటించి ఇచ్చిన తర్వాత ఆర్పిఎస్లో 23% ఫిట్మెంట్గా మనందరికీ ఇచ్చి బేసిక్ పెన్షన్ని కన్సల్టేషన్ చేసి ఇవ్వడం జరిగింది. అది ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా వర్తిస్తుంది అని అప్పుడు చెప్పడం జరిగింది. దీనివల్ల ప్రతి ఒక్క ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా 4% ఆర్థిక నష్టం వచ్చింది. ఈ 4% డిఫరెన్స్ని నోషనల్గా పెట్టి 1/7/2018 పెన్షన్ ఆర్పిఎస్ 2022 కన్సల్టేషన్గా ఫిక్సేషన్ చేయించుకునేలా ప్రయత్నం చేస్తే 12వ పిఆర్సీలో మనకందరికీ ప్రయోజనం కలిగి 11వ పిఆర్సీలో జరిగినటువంటి ఆర్థిక నష్టం నుంచి నివారణ మార్గం పొందవచ్చని ఏపీ రిటైర్డ్ పెన్షన్ ఉద్యోగ సంఘాలు అయితే అభిప్రాయపడుతున్నాయి. ఈ 4%ను నోషనల్గా తీసుకోవటం వల్ల ప్రభుత్వానికి పెద్దగా ఆర్థిక భారం ఉండదు. అందరికీ 11వ పిఆర్సీలో వచ్చినటువంటి ఆర్థిక నష్ట నివారణ జరిగి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ అందరికీ కూడా మేలు జరుగుతుంది. ఉదాహరణకి ఇక్కడ మనం చూసినట్లయితే ఒకరి యొక్క బేసిక్ పెన్షన్ ఆర్పిఎస్ 2015లో ఫిక్స్ అయినటువంటి బేసిక్ పెన్షన్ 24,639 రూపాయలు, డిఆర్ 30.392 ప్రకారము 7,488 రూపాయలు డిఆర్ అవుతుంది. 23% ఫిట్మెంట్ను చూసుకున్నట్లయితే 5,667 రూపాయలు అవుతుంది. ఇక ఆర్పిఎస్ 2022లో చేసినటువంటి బేసిక్ పెన్షన్ వచ్చేసి 37,794 రూపాయలు అవుతుంది. అదేవిధంగా ఆర్పిఎస్ 2015లో ఫిక్స్ అయినటువంటి బేసిక్ పెన్షన్ 24,639 రూపాయలని డిఆర్ 30.392తో కనుక చేసినట్లయితే 7,488 రూపాయలు అవుతుంది. 27% ఫిట్మెంట్, ఇందాక 23% ఫిట్మెంట్, ఇప్పుడు 27% ఫిట్మెంట్ చూసినట్లయితే 6,652 రూపాయలు అవుతుంది. అనగా మొత్తం మీద 38,780 రూపాయలు బేసిక్ పెన్షన్ అవుతుంది. అనగా ఈ రెండింటిని కనుక మనం తీసివేసినట్లయితే 986 రూపాయలు బేసిక్ పెన్షన్ అయితే నష్టపోవడం జరిగింది. కాబట్టి పెన్షన్స్కి పిఆర్సీ నుండి పిఆర్సీకి మాత్రమే బేసిక్ పెన్షన్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే బేసిక్ పెన్షన్ పెరుగుతుందో అప్పుడు డిఆర్ మరియు ఆ బేసిక్ పెన్షన్ మీద వచ్చేటువంటి ఇతర అలవెన్సులు కూడా పెరుగుతాయి. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘ సభ్యులందరూ కూడా ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకోవాలని ఏపీ రిటైర్డ్ పెన్షనర్స్ అసోసియేషన్ వారైతే తెలియజేస్తున్నారు. తద్వారా 11వ పిఆర్సీలో వచ్చినటువంటి ఆర్థిక నష్టానికి నివారణ మార్గం కూడా మనం తెలియజేయవచ్చునని వారైతే ఈ సందర్భంగా తెలియజేయటం జరిగింది. ఈ విధంగా చేసినట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి ఎంతో మేలు జరుగుతుందని అందరూ కూడా ఆశిస్తున్నారు. ఏపీ ప్రభుత్వం ఈ విధంగా తగు చర్యలు తీసుకొని నష్ట నివారణ చర్యలకి పాల్పడాలని అందరూ కూడా భావిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన మిత్రులందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Okay friends, thank you.